పామిడి నాగరాజు గారు వాసవి క్లబ్ ఏర్పడిన తర్వాత మొదటి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. తర్వాత వారి మాటల్లోనే.
2003వ సంవత్సరం ఫస్ట్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడినాము. 2003వ సంవత్సరం నుంచి 2007వ సంవత్సరం వరకు ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఉన్నాను. దాని తర్వాత 2007వ సంవత్సరం నుంచి 2010వ సంవత్సరంగా జోన్ చైర్పర్సన్గా ఉన్నాను. 2010 సంవత్సరం నుంచి 2012వ సంవత్సరం వరకు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. 2014 సంవత్సరం నుంచి 2016 నుంచి డిప్యూటీ గవర్నర్గా ఉన్నాను. 2018 నుంచి 2020 సంవత్సరం వరకు వైస్ గవర్నర్గా, 2020 సంవత్సరం 2023 సంవత్సరంగా ఇంటర్నేషనల్ కో ఆర్గనైజర్గా ఉన్నాను. 2024 సంవత్సరం పద్ధతి పూర్వ భాగంగా ఈ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్గా నియమించినారు.
ఈ పదవులతో పాటు ఆయన చేసిన పలు సేవా కార్యక్రమాల గురించి ఆయన మాటల్లోనే.
2024 సంవత్సరం పీలేరు 2014 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు నేను చదువుకున్న నెహ్రూ బజార్ పాఠశాల యందు కాని గాను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక్కొక్క విద్యార్థికి 10th class మార్కులు బేసిక్ ఒక్కొక్క మార్క్కి ఒక్కొక్క రూపాయి చొప్పున 10 మందికి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం విద్యార్థులకు స్కాలర్షిప్ చేయుచున్నాను. మళ్ళీ వేపుల్ బెల్ జంగంపల్లి ఉన్నత పాఠశాల వారికి కావలసిన స్కూల్ వంట సామాగ్రి, బీరువా వితరణం చేశాను.
వంట సామాగ్రి, బీరువా వితరణ గావించారు. తర్వాత
మా మెయిన్ స్కూల్ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు వాళ్లకు స్కూల్ విద్యార్థులందరికీ టైలు, బెల్టులు ఉచితంగా పంపిణీ చేశాను.
పంపిణీ చేస్తారు. నెక్స్ట్
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వేపుల్ వెల్
బుడుపుల్ మేము చెప్పే పామిడి నాగరాజు గారు వాసవి క్లబ్ ఏర్పడిన తర్వాత మొదటి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. తర్వాత వారి మాటల్లోనే.
2003వ సంవత్సరం ఫస్ట్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడినాము. 2003 సంవత్సరం నుంచి 2007వ సంవత్సరం వరకు ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఉన్నాను. దాని తర్వాత 2007వ సంవత్సరం నుంచి 2010వ సంవత్సరంగా జోన్ చైర్పర్సన్గా ఉన్నాను. 2010 సంవత్సరం నుంచి 2012వ సంవత్సరం వరకు జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. 2014 సంవత్సరం నుంచి 2016 నుంచి డిప్యూటీ గవర్నర్గా ఉన్నాను. 2018 నుంచి 2020 సంవత్సరం వరకు వైస్ గవర్నర్గా, 2020 సంవత్సరం, 2023 సంవత్సరంగా ఇంటర్నేషనల్ కో ఆర్గనైజర్గా ఉన్నాను. 2024 సంవత్సరం పద్ధతి పూర్వ భాగంగా ఈ ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్గా నియమించినారు.
ఈ పదవులతో పాటు ఆయన చేసిన పలు సేవా కార్యక్రమాల గురించి ఆయన మాటల్లోనే.
2024 సంవత్సరం పీలేరు 2014 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు నేను చదువుకున్న నెహ్రూ బజార్ పాఠశాల యందు గాను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక్కొక్క విద్యార్థికి 10th class మార్కులు బేసిక్ ఒక్కొక్క మార్క్కి ఒక్కొక్క రూపాయి చొప్పున 10 మందికి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం విద్యార్థులకు స్కాలర్షిప్ చేయుచున్నాను. మళ్ళీ వేపుల్ బెల్ జంగంపల్లి ఉన్నత పాఠశాల వారికి కావలసిన స్కూల్ వంట సామాగ్రి, బీరువా వితరణం చేశాను.
వంట సామాగ్రి, బీరువా వితరణ గావించారు. తర్వాత
మా మెయిన్ స్కూల్ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు వాళ్ళకు స్కూల్ విద్యార్థులందరికీ టైలు, బెల్టులు ఉచితంగా పంపిణీ చేశాను.
పంపిణీ చేస్తారు. నెక్స్ట్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వేపుల్ వెల్.
బుడుపుల్ మేము. చెప్ప.